నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్. రామాయణంలో మారీచుడిని మహాత్ముడు అంటారు.
అవును అవును.
ఆ మారీచుడు రామా రావద్దని పిలవకుండా లక్ష్మణ లక్ష్మణ అని పిలుస్తాడు ఆయన జింక వేషంలో ఉండేటప్పుడు, ఎందుకు?
ఓ
అప్పుడే రాముడిని రావద్దని పిలిచింటే ఆడికి రాముడికి ఆయన యాక్చువల్ మహాత్ముడు మాత్రం ఉండు కదా.
ఓహో,
నాకు జవాబు కావాలి.
చాలా చక్కటి సందేహాన్ని అడిగారు మహీధర్ రెడ్డి గారు. వాల్మీకి రామాయణం మారీచస్య మహాత్మనః అంటుంది కదా, మారీచుణ్ణి మహాత్ముడుగా కీర్తిస్తుంది కదా వాల్మీకి రామాయణం. అలాంటి మారీచుడు చనిపోయేటప్పుడు రామా రావద్దు అని చెప్పకుండా హే లక్ష్మణ అని ఎందుకు చెప్పి రాముడికి ద్రోహం చేశాడు అని కదా మీ సందేహం. ఇది ముఖ్యంగా రామాయణాన్ని 1కి 4 సార్లు చదివినటువంటి భక్తులకే ఇలాంటి గొప్ప సందేహం కలుగుతుంటుంది. వాస్తవం, మనం వాల్మీకి రామాయణాన్ని మనం నిశితంగా పరిశీలిస్తే, ముఖ్యంగా అరణ్యకాండలో పరిశీలిస్తే, రావణాసురుడు వచ్చి మారీచుడికి విషయం చెప్పినప్పుడు, నువ్వు మారు వేషం నువ్వు వెళ్ళి జింక రూపంలో వెళ్ళి రాముణ్ణి దూరం చెయ్యాలా అక్కడి నుంచి అని చెప్పినప్పుడు మారీచుడు ఎంతో చెప్పి చూస్తాడు. రావణ, నీకు రాముడు ఇప్పుడు తెలుసు, నాకు ఎప్పుడో తెలుసు. రాముడు చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడు విశ్వామిత్ర మహర్షి యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞం దగ్గర కాపలా ఉంటే ఈ చిన్నోడే కదా అని చెప్పి వెళ్ళాను. ఎప్పుడు బాణం తీశాడో, ఎప్పుడు సంధించాడో, ఎప్పుడు వదిలాడో తెలియదు. నా పక్కలో ఉన్నటువంటి సుబాహు వెళ్ళిపోయాడు. నాకు భయమేసి తిరిగి చూడకుండా పరిగెత్తడం ప్రారంభించా. దాంతో కొన్ని వందల యోజనాలు తరిమింది ఆ రాంబాణం. దాంతో భయపడిపోయి ఇదో ఈ చెట్టు త్వరలో వచ్చి కూర్చున్నా. అప్పటి నుంచి వృక్షే వృక్షే చ పశ్యామి చీరకృష్ణ జినాంబరం గృహీత ధనుషం రామం పాసహస్తమివాంతకం. నాకు ఈ చెట్టుని చూస్తే, నీకు చెట్టు చూస్తే కొమ్మలు కనిపిస్తూ ఉందేమో, నాకు కొమ్మలు కనిపించటంలే, బాణం ఎక్కిపెట్టిన రాముడే కనిపిస్తున్నాడు. రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నాని చ రథాశ్చైవ విత్రాసం జనయంతి మే. నా దగ్గరికి ఎవరైనా వచ్చి రథము అని చెప్పేదానికి రా అంటే రామా అంటాడేమో అని నేను 100 యోజనాలు పారిపోతుంటాను. నాకు రాముడు అంటే అంత భయం. అలాంటి రాముడితో నీకు విరోధం వద్దు, దయచేసి రాముడి దగ్గరికి వెళ్ళి శరణు కోరంటే వినడు. ఇంకా పాపం మారీచుడు ఇంకా పోకపోతే ఈ రావణాసురుడు చంపేస్తాడు. పోతే అక్కడ పోతాను, ఏదో పుణ్యాత్ముడి దగ్గర పోతే పుణ్యలోకాలను వస్తుందని చెప్పి వెళ్తాడు. కానీ మీకు వచ్చినటువంటి సందేహం ఎలా వచ్చేశాడు కదా, నిజంగా ఇతడు మహాత్ముడవుతే, నిజంగా ఇతడు రావణుడికి చెడు చేయాలనుకుంటే, రాముడికి మంచి చేయాలనుకుంటే హే రామా రావద్దయ్యా అని చెప్పాలి కదా, హే లక్ష్మణ అని ఎందుకు రాముణ్ణి మోసం చేశాడంటే, మారీచుడికి తెలుసు రాముణ్ణి ఎదుర్కోగలిగినటువంటి శక్తి ఈ మూడు లోకాల్లో ఎవరికి లేదు. ఈ రావణాసురుడు కూడా రాముడు ముందర నిలబడలేదు. నా ప్రాణాన్ని తీస్తున్నటువంటి ఈ రావణాసురుడు ప్రాణం కూడా పోవాలి, ఇతని వల్ల లోకం కష్టపడుతుంది, దీనికి నేను కూడా నా వంతు ప్రయత్నంగా చేయాలని రామ అని చెప్పకుండా, రావద్దు రామ అని చెప్పకుండా హే లక్ష్మణ అని చెప్పాడు. అది మనం చూస్తే సీతాదేవి లాంటి పతివ్రతే, సీతాదేవి లాంటి సహధర్మచారిని కూడా ఇది రాముడి గొంతే అని ఆమె మోసపోయింది. ఎందుకంటే ఎవరైతే రామాయణాన్ని చదువుతారో, ఎవరైతే రాములు వారి భక్తులుగా ఉంటారో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళల్లో రాముడి తత్వం ప్రవేశిస్తుంది. వాళ్ళు మాటే రామాయణం, వాళ్ళు ఏం మాట్లాడినా అది రామవాక్కుగా ఉంటుంది. ఈ మారీచుడు ఎప్పుడు రాముడి గురించి ఆలోచిస్తుండటం వల్ల అతని గొంతు కూడా రాముడికి దగ్గరగా వచ్చేసింది. అందువల్ల సీతాదేవి లాంటి పత్ని కూడా ఆమె కూడా ఇది నిజమైన రాముడి గొంతే అని ఆమె కూడా అనుకోవాల్సి వచ్చింది. అలా నిస్సందేహంగా మారీచుడు మహాత్ముడే, కానీ అతను ఈ రావణాసురుడి యొక్క పీడను ఈ యొక్క ప్రపంచానికి వదిలించాలనుకుని అలా ఆ కంఠంలో హే లక్ష్మణ అని చెప్తూ అతను వెళ్ళిపోతాడు. అలా మారీచుడు నిస్సందేహంగా మహాత్ముడు. మీకు ఈ సందేహం తీరనుకుంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.